So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. మనకి rpf కి సంబంధించి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో ఫ్రెండ్స్, rpf గాను సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి అంటే మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఓపెనింగ్ డేట్కి సంబంధించి అంటే మనకి సో 15th April నుంచి అయితే మనకైతే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. నెక్స్ట్ వచ్చేసి క్లోజింగ్ డేట్ చూసుకుంటే మనకి 14th మేకి సంబంధించి అంటే మనకి క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి రాత్రి 12 వరకు అయితే క్లోజింగ్ డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ పోస్టుల విషయానికి చూసుకుంటే మనకి సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి అంటే మనకి సో టోటల్గా వచ్చేసి మనకి 452 వేకెన్సీ కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి శాలరీ చూసుకుంటే మనకి 35,400 నుంచి అయితే మనకి బేసిక్ శాలరీ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఏజ్ విషయానికి వస్తే మనకి 20 నుంచి 28 ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించి అంటే 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించి కూడా మనకి 3 ఇయర్స్ అయితే ఉంటుంది. సో అప్పర్ ఏజ్ లిమిట్ అనేసి. సో ఎక్స్ట్రాగా మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, అదేవిధంగా ఓబీసీకి సంబంధించి అంటే 3 ఇయర్స్ అయితే ఉంటుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి అంటే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు యూఆర్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి మనకి సో 02/07/1996కి సంబంధించిన ఇక్కడైతే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఓబీసీకి సంబంధించినటువంటి సో 2 జూలై 1993 నుంచి అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సో 2 జూలై 1991కి సంబంధించినటువంటి మనకైతే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించినటువంటి సో జనరల్ వాళ్ళకి ఇక్కడ చూసుకుంటే 500 రూపీస్ అయితే ఫీ అయితే ఉంటుంది. సో మీకు 400 రూపీస్ మీకు తర్వాత అయితే రిఫండ్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత సో మీకైతే 400 రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీ అయితే రిఫండ్ అయితే చేస్తారు. సో అదేవిధంగా మీకు 100 రూపీస్ అయితే గవర్నమెంట్ వాళ్ళు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సో ఫీమేల్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకి సో 250 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో 250 రూపీస్ అయితే మీకు రిఫండ్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకైతే ఫీ అయితే రిఫండ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ అనేది రాయకపోతే సో మీకైతే ఫీ అయితే రిటర్న్ అయితే కాదు. సో ఇక్కడ మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో సిబిటి టెస్ట్ అయితే అంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి అయితే ఉండాల్సి ఉంటుంది. So standard examination so graduation లెవెల్కి సంబంధించినటువంటి సో డిగ్రీకి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఉంటుంది. సో ప్యాటర్న్ అండ్ సిలబస్కి సంబంధించినటువంటి 90 మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ ఉంటుంది. సో 120 క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. సో అదేవిధంగా 1/3 మార్కింగ్ అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో సిలబస్కి సంబంధించినటువంటి ఏ ఏ టాపిక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అర్థమెటిక్కి సంబంధించినటువంటి questions number, system, so whole number, అదేవిధంగా decimal factor relationships between numbers, so fundamental arithmetical operations, so అదేవిధంగా percentage, ratio, proportion, so average, interest, profit and loss, so డిస్కౌంట్కి సంబంధించినటువంటి ఈ టాపిక్స్ అయితే, సో ఈ టాపిక్స్ నుంచి అయితే అర్థమెటిక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించినటువంటి, సో దీనికి సంబంధించినటువంటి అయితే ఇక్కడైతే క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. So questions and knowledges, similarities and difference, spatial visualization, spatial orientation, problem solving, analysis, judgement, decision making, visual memory, so discrimination, observation, relationships, కాన్సెప్ట్స్కి సంబంధించి మనకి classification, arithmetic number series and non verbal series, కోడింగ్కి సంబంధించి డీకోడింగ్, స్టేట్మెంట్ అండ్ సో ఈ దీనికి సంబంధించిన మనకైతే క్వశ్చన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్కి సంబంధించి 50. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే ఉంటుంది. సో పీఈటీ అదేవిధంగా పిఎంటీకి సంబంధించినటువంటి, సో సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన మేల్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. 1600 మీటర్స్ని 6 minutes 30 seconds లోపు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా 800 మీటర్స్ని సో 4 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో లాంగ్ జంప్కి సంబంధించిన 12 ఫీట్ అయితే జంప్ చేయాల్సి ఉంటుంది. హై జంప్కి సంబంధించిన 3 ఫీట్ 9 ఇంచెస్ అనేసి జంప్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించిన సేమ్ అదే టైంలో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, 6 minutes 30 seconds లోపు అయితే. సో 800 మీటర్స్ని 4 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో లాంగ్ జంప్కి సంబంధించి 9 ఫీట్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో హై జంప్కి కానీ 3 ఫీట్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ హైట్ చెస్ట్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో you're EWS ఓబీసీకి సంబంధించి సో మేల్కి 165 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి 157 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో చెస్ట్ విషయానికి వస్తే 80 సెంటీమీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు, సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే 5 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి ఉంటుంది. సో 5 సెంటీమీటర్స్ అయితే మనం గాలి పీల్చుకున్నప్పుడు అయితే పెరగాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించి 160 సెంటీమీటర్స్ అయితే చాలు ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి సో 152 సెంటీమీటర్స్ ఉంటే చాలు. సో చెస్ట్కి సంబంధించి 76.2 సెంటీమీటర్స్ నార్మల్గా ఉన్నప్పుడు, సో గాలి పీల్చుకున్నప్పుడు 81.2 సెంటీమీటర్స్ అయితే పెరగాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మీకైతే చేస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ how to apply దగ్గర అనేసి అయితే చూసుకోవచ్చు. సో మనకి వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో మనకి సికింద్రాబాద్కి సంబంధించిన వెబ్సైట్ కాబట్టి, సో మనకి సికింద్రాబాద్కి సంబంధించిన మనకి సో మనకైతే ఈ వెబ్సైట్లో అయితే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో www.rrbsecunderabad.gov.in వెబ్సైట్లోకి సో వెళ్ళేసి అక్కడైతే అప్లై అనే ఆప్షన్ మీద మనమైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్. సో మీకైతే ఫస్ట్ అయితే సిబిటి టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దాంతోపాటు మీకు నెక్స్ట్ పీఈటీ, అదేవిధంగా పిఎంటీ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో దాంతోపాటు మీకైతే మెడికల్ చేసిన తర్వాత సో మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది rpf సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.